సిరులు నొసగు తల్లి శ్రీ వాసవి మాత రావమ్మ పేరుతో ఆర్యవైశ్యులు వరంగల్ చౌరస్తాలోని ఆర్యవైశ్య సంఘం భవనంలో వాసవి మాత పారాయణం చేశారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మాజీ మేయర్ గుండా ప్రకాశ్రావు ఆధ్వర్యంలో మహిళలు భక్తితో పారాయణం చేశారు. ఈ సందర్భంగా ప్రకాశ్రావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దైవ చింతనతో సద్బుద్ధి, మంచి ప్రవర్తనతో మెలగాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తొనుపునూరి వీరన్న, కార్యవర్గ సభ్యులు కొండూరి శివప్రసాద్, అంచూరి శ్రీనివాస్, భవానీ ప్రసాద్, పాపారావు, కల్వ నాగరాజు, చిట్టిమళ్ల విజయ్ కుమార్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై బోలో వాసవి మాతా కీ జై. జై బోలో వాసవి మాతా కీ జై. బోలో వాసవి మాతా కీ జై. బోలో వాసవి మాతా కీ జై. బోలో వాసవి మాతా కీ.
ఇంకా మీరు దయచేసి ఓపిక ఉండండి ఇంకొక అర్ధ గంట సేపు.
నైవేద్యాన్ని మాత్రం తప్పకుండా అందరు.
ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో విద్మహే రుద్రసమాసదా పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్జ్ఞేషు వర్ధతయా భోవాయ సర్వం విశ్వాదయోః పాద్యం సమర్పయామి. గణపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పుష్పంతో ఐదు మార్లు నీళ్ళు చల్లండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. గణపతయే నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమృతమస్తు అమృతోమస్తు స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. నైవేద్యం నివేదయామి. తాంబూలం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. నమస్కారాం సమర్పయామి. గణేశ భగవానికి జై. ఏకదంతాయ నమస్కారం చేసుకోండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. గణాధిపతయే నమః. మంత్రపుష్ప నమస్కారాం సమర్పయామి. పూలు అక్షంతలు.
సిరులొసుగు తల్లి శ్రీ వాసవి మాత మా ఇంటికి రావమ్మ అనే ఒక బృహత్కరమైన కార్యక్రమం వాసవి మాత దేవాలయం ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా ప్రతి దేవాలయంలో ఉత్సవ విగ్రహాలు ఉంటాయి, దేవాలయానికే పరిమితమవుతాయి. దేవాలయ ప్రాంగణం దాటి బయటకు వచ్చేది ఉంటే రథోత్సవంలో పాల్గొంటాయి. ఎందుకంటే భక్తజనులను ఉద్ధరించాలని ఒక పవిత్రమైన ఆశయంతో వారికి ఆ అమ్మవారు కానీ ఆ భగవంతుడు కానీ తమ యొక్క దివ్య దర్శనాలు ఇవ్వడం జరుగుతుంది. అక్కడ వారికి తీర్థ ప్రసాదాలు సమర్పించడం ఇది సాంప్రదాయం, హిందూ ధర్మ సాంప్రదాయం. అయితే ఈరోజు సిరులొసుగు తల్లి శ్రీ వాసవి మాత మా ఇంటికి రావమ్మ అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరింటికి వాసవి మాత అమ్మవారిని తీసుకుపోవటం, అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించటం, ఆమెకు సహస్ర అర్చన స్తోత్రం చేయటం, తీర్థప్రసాదాలు సమర్పించడం జరుగుతూ ఉన్నది. దీనివల్ల భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శనం చేసుకొని తమ కోరికలు కోరుకునేది ఉంటే తప్పక నెరవేరుతాయని మన సనాతన హిందూ ధర్మంలో చెప్పబడ్డది. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘంకు అమ్మవారిని ఆహ్వానించడం, ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీన్ని ముఖ్యంగా దేవాలయ ప్రధాన కార్యదర్శి అంచూర్ శ్రీనివాస్ గారు, వారి శ్రీమతి గారు పెద్ద ఎత్తున వారు కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనటం కాక అన్ని కులాలకు సంబంధించినటువంటి భక్తులు కూడా రావటం, పూజా కార్యక్రమాలలో పాల్గొనటం, నైవేద్యం, తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది.